హాయ్ అండి అందరికీ, welcome to my channel Ashusagar vlogs. వేములవాడలో నేను ఎక్కడెక్కడ తిరిగినా ఏమేం చేసినా అనేది ఈ వీడియోలో ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి.
టెంపుల్ అయితే టోటల్గా క్లోజ్ చేసిర్రు. దా బావా చూపిద్దాం మన ఫ్రెండ్స్కి అంతా. ఇది ఎంట్రన్స్ అన్నమాట, కానీ మొత్తం టోటల్గా క్లోజ్ చేసారు. అటు కళ్యాణ కట్ట. ఫస్ట్ మనం ఏం చేయడం అంటే స్నానాలు చేసిన వెంటనే అక్కడ కొబ్బరికాయ కొట్టి పెద్ద దర్వాజా దగ్గర కొబ్బరికాయలు కొట్టి భీమేశ్వర స్వామి ఆలయం దారి. భీమేశ్వర స్వామి ఆలయంలో మొక్కులాట దర్శనం అన్నమాట. ఇటు బదిపోషమ్మకు దారి ఉంటుంది తెలుసు కదా మీ అందరికీ. Now the time is five twenty six. మేమైతే ట్వెల్వ్ ట్వంటీకి ఇంటి దగ్గర టెన్కి బయలుదేరినాం. వచ్చేసరికి ట్వెల్వ్ ట్వంటీ అయింది. మాది గోదావరి కానీ మీ అందరికి తెలుసు కదా. వచ్చేసరికి ట్వెల్వ్ ట్వంటీ అయింది. నిద్ర పట్టలే, ఈ అప్ప నుండి తిరుగుతూనే ఉన్నాం. కానీ అప్ప నుండి ఫోర్ ఫోర్ ట్వంటీ వరకు ఏం చలి లేదు. బట్ ఫైవ్ అయితే ఎప్పుడు అయిందో టైము, అప్పటి నుండి ఫుల్ చలి పెడుతుంది కదా. కనీసం నేను స్వెటర్ కూడా వేసుకోలే. ఎంత ధైర్యం అసలు నాకు, నాకు అర్థమైతే లేదు. అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తా మీకు. వావ్, అంటే కోళ్ళగన కట్టేయడానికి తీసుకుపోతారు. ఇంతేనా? లైన్గా పోతాను డీసెంట్. నంది శివయ్య శివయ్య ఇదే నీ మాయా. షాప్స్ కూడా ఇంకా ఓపెన్ చేయలేదు. పండ్లు తోమ తోముకోవడానికి వేప పుల్లలు అండ్ ఇక్కడ వంట చేసుకోవడానికి చెక్కలు కూడా అమ్ముతున్నారు. కొబ్బరికాయలు, పూలు. నేనైతే పూలు కొనేసుకున్నా పెట్టుకోవడానికి. అవి ఏంటి ఎట్లా అంటే పూల రేట్ ఎట్లా అంటే <laughs> చెప్పాలా మీకు? ఈ మధ్య మార్నింగ్ త్రీ నుండి ఫైవ్ థర్టీ సిక్స్ వరకు థర్టీ రూపీస్ మూర. ఇక సిక్స్ సెవెన్ నుండి హండ్రెడ్ అట మూర. అంకుల్ ఇప్పుడు అందుకే ఇప్పుడే కొనుక్కెళ్తున్నా. మనకు జాతర అంటేనే గుర్తొచ్చేది ఏంటి బావా? బోల్పేలాలి. జాతర అంటే గుర్తొచ్చేది బోల్పేలాలన్నమాట. ఇక ఇక్కడ ఈ ఆంటీ ఓపెన్ చేసింది బోల్, కనిపిస్తున్నాయి అక్కడ. బద్దిపోచమ్మకు వెళ్ళే దారి. ఇక్కడ షాప్ ఓపెన్ చేసిరు ఒక్కటి. ఇట్లా కలకల్లాడాలి జాతర అంటే.
అది మట్కాటి
It's tea time, it's tea time, it's tea time.
మట్కా మట్కాటి అని
మట్కటియా కాదమ్మా, మళ్ళీ
దగ్గర చూస్తావా? ఏం లేదు, మట్కాటి అని
మట్కటి అట. గిటు గిటు బదిపోచమ్మకి దారి. ఇటు శివ టెంపుల్ వెనక కదా శివుని విగ్రహం. ఇటు బద్దిపోచమ్మకు దారి తెలుసు కదా మీ అందరికీ. మరి భీమేశ్వర ఆలయం ఎక్కడా? ఎటు ఇటా? అవునవును, అక్కడ దారి కొంచెం ఉంది అటు లోపలికంట. మేమైతే ఇంకా దర్శనానికి వెళ్ళట్లేదు. ఫ్రెష్ అప్ అయిన తర్వాత దర్శనానికి వెళ్తాం. అప్పుడు మళ్ళీ వీడియో తీసి చూపిస్తాం మీకు, సరేనా? భీమేశ్వర ఆలయానికి భక్తులు అందరూ పాపం కన్ఫ్యూజన్లో ఉన్నారన్నమాట. ఎవరికి ఎక్కడికి వెళ్ళాలో అర్థమైతలేదు. ఎందుకు అంటే గుడి కొంచెం కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి. చూడండి ఇక్కడ బ్యాక్ సైడ్ శివాలయం మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ శివాలయం, పక్కకి దారి ఉంటుంది ఇటు సైడు. అటు కాకుండా ఇటు సైడు
క్లోజ్ చేసింది కదా, ఏమన్నా రేకులు పెట్టిళ్ళు, ఇనుప రేకులు.
ఏం క్లోజ్ చేసిర్రు? అవును
లోపల సైడ్ కూడా గేట్ అవుతుంది, ఇనుప రేకులు.
అవును, నేను ఐడియా చూసిన వచ్చినప్పుడు. అటు లోపలికి పోకుండా కూడా ఇనుప రేకులు క్లోజ్, ఇనుప రేకులతో క్లోజ్ చేసిర్రు అన్నమాట.
కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట.
అదే మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇప్పుడు భీమేశ్వర ఆలయానికి ఎంత దూరమో లోపలికి?
ఇంకేమొస్తాయో
ఎంత?
వన్కి ఏమొస్తాయో.
వన్ కేఎమా? మనకి తెలియదు కదా, వెళ్ళినప్పుడు చూడాలి చూడాలి. ఏం కొనుక్కోవాలి బావా?
గన్ను గన్ను
గన్నా కొనిస్తావా?
గుండెకేమైనా కొనాలి, గుండెకేమైనా కొనాలి. దాని స్పెషల్ ఏందన్నట్టు, దీని స్పెషల్ ఏందన్నట్టు,
हाँ, ఎస్పెషల్లీ వేరే వేరే గ్లాస్ ఇది బొట్టి గ్లాస్, పేపర్ గ్లాస్, సీసా గ్లాస్, వేరే వేరే గ్లాస్.
మా ఆయన నీ మట్కట్టి తీసుకురావా బావా, కొన్ని బావా తాగుతా అని అడిగినా కదా, తీసుకొచ్చిండు కొనిచ్చిండు. అమ్మో చాలా వేడి ఉంది. అబ్బా టేస్ట్ మంచిగా ఉంది, ఇలా టేస్ట్ మంచిగా ఉంది. మట్టి కుండలో వాటర్ ఎట్లా ఉంటాయి, మంచిగా ఉన్నది టేస్ట్. మట్టి తిన్నట్టు అవుతుంది కొంచెం.
టేస్ట్ బాగుందంట.
కొంచెం కొంచెం టేస్ట్ ఉంది
గ్లాస్ గ్లాస్
గ్లాస్, కొంచెం కొంచెం టేస్ట్.
ఎంత? ఫిఫ్టీన్ రూపీసా?
దిగి
అసలు మట్టి పాత్రలో తాగితే అసలు ఆ ఫీల్ వేరు కదా. కానీ నాకు మాత్రం చాలా టేస్టీగా అనిపించింది, బాగుంది, మంచిగా అనిపించింది. ఇప్పుడు తృప్తి అయింది నాకు టీ తాగినా అని. కానీ ఆ గ్లాస్ పడేస్తుంటే నాకు ఘోరమైన బాధ. మా ఆయన పాపం ఏది అడిగితే అదే కొనిస్తున్నాడు. ఇప్పటిదాకా కొంచెం ప్రశాంతంగా ఉండే, ఇప్పుడు చూడండి ఒకసారి గజిబిజి గజిబిజి అల్లరి అల్లరి, వెహికల్ సౌండ్, మనుషుల సౌండ్. అన్ని షాప్స్ ఓపెన్ చేసారు. Shops are opens open.
మంచి కావాలి, మంచి అయినా కావాలి.
ఇంకొంచెం కొంచెం కొంచెం ఓపెన్ చేయాలి ఇంకా. అటు బద్భోజమ్మ టెంపుల్ సైడ్ అయితే ఆల్మోస్ట్ అన్నీ ఓపెన్ అయినాయి. ఇక్కడ ఏదైనా షాప్ పెట్టుకుంటే గిరాకే గిరాకీ కదా బావా, మస్తు ఫుల్. కట్టెలు కూడా, కట్టెలు అమ్ముడే, వేప పుల్లలు అమ్ముడే అక్కడ. అబ్బా ఇక్కడ చలి అవుతారు పోదమ్మా.
అరే ఏదైనా ఆడుతుంది. అందరు మొగోళ్ళు ఉన్నారు.
ఛీ వేస్ట్. సూర్యుడు చూడండి ఎంత చక్కగా వస్తున్నాడు అక్కడ నుండి. వా మంచిగా ఉంది అవ్యూ, కలర్ బాగుంది బావా. చూడగా రెడ్, కొంచెం గంధం కలర్, వైలెట్, బ్లూ. ఇంకా రాలే కానీ చూపిస్తున్నా అంతే.
ఈయనే కావచ్చు కొబ్బరికాయ.
ఏమండి?
అప్పుడు ఫైవ్ ఫైవ్ ట్వంటీ టైం అప్పుడు కొబ్బరికాయలు కొట్టడానికి అది పెట్టలే, ఇప్పుడే స్టార్ట్ చేసారు కదా, ఇప్పుడే స్టార్ట్ చేసారు. ఇక్కడ బెల్లం. ఈ టిఫిన్ సెంటర్ అయితే నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా, కానీ కొత్తగా చేసిరు. అప్పుడు రేకులు ఇవన్నీ లేకపోతుండే, ఇప్పుడు మంచిగా ఉంది. వేములవాడ
అవునా?
కళ్యాణకట్ట పెద్ద దర్వాజా పక్కకు రైట్ సైడ్లో ఉంటుంది, అది మెయిన్ రోడ్డు. స్వామివారికి ఎవరైతే నా ఎత్తు బెల్లం ఇస్తా అని మొక్కుకుంటారు కదా, కోరికలు తీరిన వాళ్ళు, అయ్యో ఇక్కడ బెల్లం బుట్టాలు స్వామివారు.
ఇక్కడైతే మేము టెంపుల్కి దర్శనానికి వెళ్తున్నాం. భీమేశ్వర స్వామి ఆలయానికి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు చిన్నప్పటి నుండి, ఇదే ఫస్ట్ టైం. టెంపుల్ పక్కకే లడ్డు ప్రసాదం, పులిహోర ప్రసాదాలు ఉంటాయి. మనం ఏ జాతర వెళ్ళినా కంపల్సరిగా అక్కడ అర్ధనారీశ్వరులు ఉంటారు కదా, అదేనండి ట్రాన్స్జెండర్స్.
ఓం నమ శివాయ,
వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటే చాలా మంచిది. అక్కడ ఒక అతను ఉండి ఏ రారా పెళ్ళి కొడుకా అని పిలుస్తున్నాడు.
ఓం నమ శివాయ,
చాలా అంటే చాలా నవ్వొచ్చింది నాకు. వారి బ్లెస్సింగ్స్ తీసుకొని మేమైతే దర్శనానికి లైన్కి వెళ్ళినాం.
ఓం నమ శివాయ.
లైన్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి.
వేళ
లైన్స్ అయితే చాలానే ఉన్నాయి, కానీ రష్ అయితే అంటే మన మనుషులు దర్శనానికి వెళ్ళే వాళ్ళైతే చాలా అంటే చాలా తక్కువగా ఉన్నారు.
పెద్దగానే ఉంది లైన్.
మేమైతే లైన్కి వెళ్ళినాం. అక్కడ దూరంగా వెళ్ళి మళ్ళీ దగ్గరికి వచ్చినాం. అంటే ఇటు నుండే వెళ్ళి మళ్ళీ దగ్గరికి రావడం అన్నమాట, అదే రూట్.
అద్దామని బొమ్మన్నది. ఓ నాయన ఫుల్ లైన్లు ఉన్నాయి కానీ తక్కువ మంది ఉన్నారు.
మా అమ్మ అయితే బోల్పిల్ల లడ్డు తీసుకొని మాకు అందరికైతే ఒక్కొక్కటి ఇచ్చింది. ఎందుకు అంటే పరిగడుపున వెళ్తున్నాం కదా, కొంచెం ఏమైనా తింటే శక్తి ఉంటుంది అనేసి ఇచ్చింది.
తీసుకో అదా.
మళ్ళీ చాలా లేట్ అవుతుందేమోనని తింటున్నాం అందరం. నేనైతే మెక్కేస్తున్నా. ఇక్కడ రెండు లైన్లు ఉన్నాయి. ఫస్ట్ లైన్ ఏంటిది అంటే రైట్ సైడ్లో ఫ్రీ దర్శనానికి. సెకండ్ లైన్ ఏంటిదంటే డైరెక్ట్ కోడలను కట్టేసి అటే దర్శనానికి వెళ్ళడం అన్న. ఇక్కడ లైన్ ఎలా ఉంది అంటే ఫ్లైఓవర్లా ఉంది. కింద నుండి వెళ్ళి మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ పైనుండి కిందికి వెళ్ళడం. పైకి వెళ్ళడంతోనే నటరాజ స్వామి కనిపించిండు నాకు. చాలా బాగా అనిపించింది. ఒక ఫీ ఒక ఫోటో అండ్ ఒక వీడియో తీసుకోవాలనిపించింది, తీసుకున్నా. దర్శనం కంప్లీట్ అయిన వెంటనే మేము లడ్డు ప్రసాదం కౌంటర్కి వెళ్ళి లడ్డు లడ్డు ప్రసాదం అండ్ మళ్ళీ పులిహోర ప్రసాదం తీసుకొని భీమన్న స్వామి టెంపుల్లో మాకు దర్శనం అయిపోయిన కంప్లీట్ అయిన వెంటనే రూమ్కి వెళ్ళి బోనం బోనం వండుకుంటారు కదా, బోనం వండుకొని మళ్ళీ బొచ్చన్న స్వామి టెంపుల్కి వెళ్ళినాం. అక్కడ ఒక అరగంట పట్టింది అనుకో. అక్కడ కూడా దర్శనం చాలా బాగా జరిగింది. రూమ్కి వెళ్ళిన వెంటనే మా మమ్మీ నేను అంతా వంట మొత్తం కంప్లీట్ చేసిన తర్వాతగా అందరం కలిసి తిన్నాం.
వీళ్ళు వెజిటేరియన్స్ అన్నట్టు ఫ్రైడే.
తినే తర్వాత కంపల్సరీగా థమ్స్అప్ తాగాలి కదా, మరి అలా అది ఎలా టేస్ట్ అవుతుంది. మా ఆయన, మా డాడీ, మా మరిది గారు ఎక్కడ అనుకు అనుకుంటున్నారా?
మమ్మీ చూడు
వాళ్ళు కొంచెం పర్సనల్ పనికి వెళ్ళారన్నమాట. అది అందరికీ మీకు తెలిసే ఉంటుంది.
నేను కనబడతానా?
ఫ్యామిలీ అంతా కలిసిన కాడ ఎంజాయ్ ఉండాలి కదా, అందుకనేసి బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత తిన్నారన్నమాట. మా ఆయన మా డాడీకి మా మరిది గారికి ఫుడ్ పెట్టిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాం. రెస్ట్ తీసుకున్న వెంటనే మా ఆయన అన్నాడు కదా, షాపింగ్ వెళ్దాం దా, అలా టైంపాస్ ఏం చేద్దాం. తీసుకెళ్ళినవాడు మరి షాపింగ్ తీసుకెళ్ళాలి కదా, షాపింగ్ చేయించలే. అక్కడికి తీసుకెళ్ళి ఒక టూ గప్చుప్లు తినిపించిండు.
ఈవినింగ్ షాపింగ్కి వెళ్తున్నాం.
మళ్ళీ తర్వాత అది కారంగా ఉంది అనేసి పక్కనే పైనాపిల్ జ్యూస్ కనిపిస్తే ఆ జ్యూస్ తాగినాం.
నేను మా ఆయన.
అసలు ఏమనం ఎప్పుడు బయటికి రాం, బయటికి వస్తే కంపల్సరీగా అన్నీ తిరిగి చూసి అన్నీ అన్నీ తిరిగి వచ్చి చూసే లోపు టైం అయిపోయింది. డైరెక్ట్ కొండగట్టుకు బయలుదేరినాం మేమైతే. మళ్ళీ అన్ని ముళ్ళే మూట సర్దుకొని కొండగట్టుకు బయలుదేరినాం, కొండగట్టు అంజన్న స్వామిని చూడడానికి. కొండగట్టుకు వెళ్ళిన తర్వాత దర్శనం ఎలా జరిగింది, మేము ఏమేమి చేసినాం, ఎక్కడెక్కడ తిరిగినాం అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. అంతలోపు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే, కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మీరు ముందుగా చూసే వాళ్ళు లైక్ చేయండి.